ఆదివారం ఏ విన్నామో ఏం పాడామో గుర్తు లేకపోతే వారం అంతటిని ఎదుర్కోవడానికి మనకు కావలసిన శక్తి ఉండదు. నువ్వు ప్రతిరోజు నీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మతో టచ్లో లేకపోతే ఆ రోజు నువ్వు ఎదుర్కోలేవు, కష్టం. అంటే ఆయన చిత్తానుసారంగా మనందరం సంవత్సరాలు గడిపేస్తాం, గడపనోడు ఎవడు ఉండడు. ప్రయాణ పద్ధతి ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ఇదే వారి ప్రయాణ పద్ధతి అది వేరు. అందరికీ ప్రయాణాలు ఉంటాయి, కానీ ఇశ్రాయేలీలకి ఒక పద్ధతి ఉంది, ప్రభు ఏర్పాటు చేసినటువంటి పద్ధతి, ప్రభు నడిపించేటువంటి తీరు. అందుకే మనం పాడుకున్నాయండి, ఏదండి, బాసురముగా కన్నులు మూసుకుని ప్రభు వెంట నేను వెళ్ళిపోతాను, యేసుని నేను ఎన్నడెన్నడను ఆశతో నన్ను వెంబడింతును. అవి కొండలైనా లోయలైనా ఆయన ఎక్కడ తీసుకెళ్తాడో ఆయన ఇష్టం అది. ఈ వారం రాబోయే వారంలో దేవుడు ఎక్కడ తీసుకెళ్తాడో అని మనకు తెలియదు. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఉంటాయి, మనం అనుకున్నవి జరగవచ్చు, అనుకోనివి జరగవచ్చు, ఇంకోటి ఏదో అవ్వచ్చు. కానీ బాసురంబుగా సంతోషముతో ప్రభు చేతిలో చేయివేసి నేను నడుస్తాను, ఆయన వెంబడిస్తాను. ఇదే నా ప్రయాణ పద్ధతి. ఏది? ఆరాధన. ఆరాధన మన ప్రయాణ పద్ధతి. మార్టిన్ లూథరు ఎట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ వాళ్ళ డైరీల్లో రాసుకున్నారు, ఈరోజు చాలా పని ఉంది, చాలా ఒత్తిడి ఉంది, కనుక ఓ 2 గంటల ప్రార్థనలో గడపాలి నేను ఉదయాన్నే. ఈరోజు చాలా పని ఉంది కనుక కొంచెం ముందు లేగాలి, ఇంకో అరగంట ఎక్స్ట్రా ప్రార్థన. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ మోకాళ్ళ మీదే రోజుని ఎదుర్కోగలరు. ప్రభు గ్రంథంపై ఆధారపడి మాత్రమే వాళ్ళు ఎదుర్కోగలరు. ఆయన చిత్తాన్ని ఎరగకుండా మన జీవితంలో ఒక్క క్షణాన్ని కూడా స్పెండ్ చేయడానికి మనం ధైర్యం చేయకూడదు.